బ్లౌజు వీపు భాగం పైకి లేసినట్టుగా ఉంది అంటే ఒక 1 ఇంచు కిందకి దింపమని చెప్పింది అమ్మాయి. అదేవిధంగా నెక్ కూడా దింపమన్నది. అయితే ఫస్ట్ గీసిన లైన్ వచ్చేసి ఖర్చుల కోసం గీస్తాం కదా వీపు పట్టేసే దగ్గర. ఇప్పుడు సెకండ్ లైన్ వచ్చేసి కిందకి దింపడం కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇది అక్కడ నుంచి మనం మెజర్మెంట్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు సైజు బ్లౌజ్ని ఈ విధంగా మడత పెట్టుకొని మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కటింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే స్టిచ్ చేస్తే ఆటోమేటిక్గా 1 ఇంచ్ తగ్గుతుంది కాబట్టి. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ దగ్గర, నడుము దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా మనం ఇప్పుడే డ్రా చేసుకున్నామంటే ఫ్రంట్ నెక్ కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్కు లోపల వైపు ఒక పావించు, భుజాల దగ్గర ఎక్స్ట్రా ఒక పావించు ఇలా మనం మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వాటిని ఈ విధంగా కలుపుకోవాలి లైన్స్ తోటి. ఇలా లైన్స్ కొట్టి మనము డాట్స్ని కలుపుకున్న తర్వాత చూడండి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత నెక్ అక్కడ వరకు డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు మనం కటింగ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు స్టిచ్ మార్క్ నుంచి నడుము వరకు స్టిచ్ మార్క్ వరకు ఈ డాట్స్ కలుపుకోవాలి. ఎక్స్ట్రా మనం 2 ఇంచెస్ తీసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఒక 1 ఇంచ్ అలా మార్క్ చేసుకొని దాన్ని ఈ విధంగా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనము కటింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఆది బ్లౌజుకు నెక్ ఎంత ఉందో అంతవరకు నేను మార్కింగ్ అనేది చేసిన అనమాట. స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా అనేది ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ మిడిల్ పట్టుకొని ఈ విధంగా మనం స్ట్రైట్ చూసుకొని నడుము డాట్ అనేది పెట్టుకోవాలి. ఇది ఒక 3 ఇంచెస్ వరకు ఉండాలి కింది నుంచి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ రెడీ.